అందరికీ నమస్తున్నలా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అవ్వర బిడ్డ, పాలకుడంటే గిట్లుండాలి, ముఖ్యమంత్రి అంటే ఇట్లనే ఉండాలి అనేటట్టు మస్తు ఏలుబడి చేస్తుండు C M Revanth Reddy sir. B R S సర్కారు ఉన్నప్పుడు ktr సార్ అయినా kcr సార్ అయినా తెలంగాణ ఇమేజ్ పెంచేటందుకు, కంపెనీలను మనకాడికి రప్పించేటందుకు కంటికి కునుకు లేకుండా కష్టపడ్డారు. కానీ రేవంత్ సారున్న కంపెనీలను కూడా ఈడికేలి జాడిచ్చి తన్నేదందుకు ఎక్కువ టైం తీసుకుంటలేడు. ఒక విజన్ అంటే సీఎం సార్దే. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రంలోనే ఉండాలి, మనోళ్ళకే ఉపాధి దొరుకుతాయి, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందని ఆలోచన చేస్తారు. కానీ మన సీఎం కాసంటే ఆలోచనే లేనట్టున్నది. ఫ్రీ బస్సు చేయబట్టి మెట్రో బాగా లాసులో నడుస్తుంది, గిట్లయితే మేము అమ్ముకొని పోతామని ఎల్ఎంటీ కంపెనీ వాళ్ళు ఆలోచన చేస్తుర్రట. ఇదే సంగతిని రేవంతం సార్ని అడిగితే పోతవాయిండ్రు, ఎవడుండమంటున్నాడు, అమ్ముకొని పోని ఎవడద్దంటుండు, మాకేం గర్జ అద్దనే తందుకు అని రామసక్కదానాల మాటలు మాట్లాడిండు. కష్టపడి ఇల్లు కట్టి తప్పదాయి గాలబెట్టిండు అన్నట్టు గత ప్రభుత్వాలు ఎంతో కష్టపడి హైదరాబాద్ ఆలత్ మార్చేటందుకు మెట్రోను తీసుకొచ్చి పీపీపీలా కట్టిస్తే మన సీఎం సారేమో మాకేం గర్జన బట్టే. ఈ ఒక్క మాటతోటి తెలంగాణ జనాలకు రెండు చేతుల జేబులు పెట్టుకొని ఏ గంగల దుంకాలనో అర్థమైతలేదట. గిట్లున్నది మన ముఖ్యమంత్రి చక్కదనమని జాలిపడుతుర్రట. ఇప్పుడే గిట్లా అంటుండంటే ఐదేండ్ల కాలంలో హైదరాబాద్కి వెళ్ళి అన్ని కంపెనీలను తన్ని తరిమేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని బుగులు పడుతున్నారట. అయినా congress సర్కార్ వచ్చిన కాడ నుంచి ఎల్ఎంటీని టార్గెట్ చేసినట్టే కనిపిస్తుంది. మొదలు పాత బస్తీల మెట్రో అలైన్మెంట్ మారుస్తామన్నారు. అప్పుడు ఎల్ఎంటీని బ్లాక్మెయిల్ చేసేందుకే సర్కార్ ఇట్లా చేసిందన్న ముచ్చట నచ్చింది. ఇప్పుడు కూడా గసంటిదేదో నడుస్తుంది, అందుకే సీఎం సార్ ఇట్లా అంటుండు అన్న గుసగుసలు వినబడుతున్నాయి. మరి లోగుట్టు పెనుమాల కెరక అన్నట్టు వెనక పొంటే ఏమైతుందో ముంగట ముంగట సమస్య అవుతుంది.